Welcome to my channel Kaustubham.
ఏమీ లేకుండా పుట్టి, అన్నీ కావాలని పరిగెత్తి, ఏదీ శాశ్వతం కాదని తెలిసి, ప్రాణం కూడా సొంతం కాదని అర్థమై, ఏదో ఒకరోజు ప్రపంచాన్ని వదిలి దూరం అవ్వడమే జీవితం అంటే. ఏది అసాధ్యం కాదు. గెలుపుకు మూలం ఓడిపోవటమే. జీవితం అనేది ఒక ప్రయాణం, పరుగు పందెం కాదు. ఏది శాశ్వతం కాదు. గెలిచినవాడు ఎప్పటికీ ఆగడు, ప్రయత్నిస్తూనే ఉంటాడు. తల దించకుంటే గౌరవం, తల వంచుకుంటే బానిసత్వం. అర్హత లేని వాడికి గౌరవం ఇస్తే వాడు నిన్ను బానిస అనుకుంటాడు. ధనం శక్తి కాదు, మంచితనమే శక్తి. పరాజయాలను పట్టించుకోకండి, అవి సర్వసాధారణం. అవే జీవితానికి మెరుగులు అద్దేవి. విజయం ఒక్కరోజులో రాదు, కానీ గుర్తుంచుకోండి, కష్టంతో పాటు ఓపిక పడితే ఏదో ఒకరోజు ఖచ్చితంగా వస్తుంది. ఏ పరిస్థితుల్లో ఉన్నా నీ కర్తవ్యం నీకు గుర్తుంటే జరగవలసిన పనులు అవే జరిగిపోతాయి.
Thanks for watching. Like, share and subscribe my channel.